గుడి ఎడమవైపున కౌంటర్ ఓపెన్ చేసి ఉన్నారు. యాభై రూపాయల టికెట్ సార్. యాభై రూపాయల టికెట్ ఖాళీలో ఉంది. మీకు తొందరగా దర్శనం కూడా జరిగిపోతుంది. టికెట్ వెల యాభై రూపాయలు. బాబు భక్తులు దర్శనం అయిపోయిన వాళ్ళు ఈ టెంట్లో ఖాళీ చేయండి. దర్శనం అయిపోయిన బయటికి వెళ్ళండి. ఈ టెంట్లో ఎవరు ఉండకూడదు. భక్తులు దర్శనం అయిపోయిన వెంటనే బయటకు వచ్చి సైడ్కి వెళ్ళిపోవాలి. మీరు ఈ గ్రౌండ్లో ఉండకూడదు.
జై ఎల్లమాంబ, జై జై ఎల్లమాంబ. అమ్మా, ఇది వచ్చే లైన్ కాదు అమ్మా, ఇది వచ్చే లైన్ కాదు, వెళ్ళే లైన్ ఇది.
బాబు భక్తులు బయలుదేరండి, బయలుదేరండి. ఈ రోజు అమ్మవారిని చూసి
సర్వం సమయం కోరుకుంటూ కావున భక్తులు ఎవరు తొలగించి తొందర తొందరగా దర్శించుకోవాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నాం. జై ఎల్లమాంబ, జై జై ఎల్లమాంబ అంటూ నమస్కారం జపిస్తూ, అలాగే గుడికి ఎడమవైపు ఆలయ కమిటీ వారికి యాభై రూపాయల దర్శనం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారమ్మా. అదే యాభై రూపాయల దర్శనం ఆ అన్న సమారాధన నిమిత్తం.
గుడి ఎడమవైపు కమిటీ వారు యాభై రూపాయల కౌంటర్ ఓపెన్ చేసి ఉన్నారు. అమ్మవారు దర్శనం తొందరగా కావాలనుకున్న వారు యాభై రూపాయల టికెట్ తీయండి, మీకు తొందరగా దర్శనం అయిపోతుంది. టికెట్ వల్ల యాభై రూపాయలు. గుడి ఎడం భాగాన్ని ఇస్తున్నారు టికెట్. టికెట్ వల్ల.